ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ బాలాచారి. ఈరోజు పంచాంగ వివరణ తెలుసుకుందాం. శ్రావణ మాసము, దక్షిణాయనము, బహుళపక్షము. ది పదమూడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారము. చవితి తిథి ఉదయం ఎనిమిది గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంది. తదుపరి పంచమి తిథి వచ్చును. ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంది. తదుపరి రేవతి నక్షత్రం వచ్చును. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. వర్జం రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంది. రాహుకాల సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంది. శుభ సమయాలు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది. తిరిగి ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట నలభై నిమిషాల వరకు ఉంది. మళ్ళా మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉంది. రాత్రి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు శుభ సమయాలు ఉన్నాయి. సూర్యోదయ సమయం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు జరుగును. సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు జరుగును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండి బెల్ సింబల్ క్లిక్ చేయండి. Thank you for watching.